ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కోసం ఈ కేవైసీ చేసుకోవాలి అని ప్రభుత్వం సూచించడంతో గ్యాస్ కార్యాలయాల వద్దకు పరుగులు తీస్తున్నారు. మంగళవారం వికారాబాద్ పట్టణంలోని హెచ్పీ గ్యాస్ వద్ద మహిళలు గ్యాస్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున క్యూ లైన్లో నిలబడి ఈ కేవైసీ కోసం పడిగాపులు కాచారు. ఇదిలా ఉంటే ఎవరూ కూడా గ్యాస్ కార్యాలయాల చుట్టూ తిరగొద్దు అంటూ గ్యాస్ సిబ్బంది సూచిస్తున్నారు. అందరికీ కేవైసీ చేస్తామంటున్న గ్యాస్ సిబ్బంది పేర్కొంటున్నారు. దీనికి చివరి తేదీ అంటూ ఏమీ లేదని పేర్కొన్నారు. ఇది నిరంతర ప్రక్రియ అని తెలిపారు. గ్యాస్ డెలివరీ బాయ్స్తో కూడా కేవైసీ చేస్తారని అక్కడికి వచ్చిన వారికి సూచించారు.
నేను ఎనిమిది గంటలకు వచ్చినాను. నాది ఆలంపల్లి గ్రామము. ఎనిమిది గంటలకు వచ్చిన ఆఫీసు పది గంటలకు తెరిచిండ్రు. జనాలు అప్పటికే లైన్లో ఉన్నారు, ఫుల్ క్యూలో ఉన్నారు. జనాలు ఇబ్బంది పడుతున్నారు. లేడీస్ చాలా ఎక్కువ ఉన్నారు. మరియు అంటే ఇంకా కేవైసీలు మాత్రం ఇంకా పెట్టాలి. ఇది ఎన్ని రోజులు ఉంటుందనే తెలియదు. అందుకొంచెం జనాలు పిచ్చిగా వస్తున్నారు కాబట్టి ఇంకోటి కానీ రెండు కానీ పెట్టినట్టు సరిపోదు, కంపల్సరీ పెట్టాలి. ఇలాంటి వాటర్ సోర్సెస్ లేదు ఇక్కడ, ఏం లేదు. పిల్లలను పెట్టుకొని లేడీస్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. బాయ్స్ అయితే వస్తున్నారు, పోతున్నారు. రోడ్ గిట్టంగా ప్యాక్ అయిపోయింది, రోడ్ జామ్ అయిపోయింది. రానిక పోనిక కూడా ఇబ్బందులు చాలా ఉంది ఇక్కడ. గ్యాస్ దగ్గర, మన హెచ్పి గ్యాస్ దగ్గర.
చెప్పు ఎరికైతే వచ్చినాము, చెప్పలేరు, ఎవరు ఏం చెప్పలేరు మాకు. ఇక టైం ఉన్నదో ఎట్లా ఎరకైంది, ఇక ఎప్పుడో పని లేదా అని వచ్చినాము. ఇక అలా ఒడగొట్టుకపోదామని. ఈ ఇబ్బంది ఉన్నది, ఎండ కొడుతున్నది, ఏమి మా ఇబ్బంది మనం పడాలి. ఇక వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేస్తారు? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఏం చేయదు.
మన పుట్ట తిప్పలకు మనం నిలాడాలి.
అంత కూడు తినకుండా ఏంది ఈడ కూర్చొని గంగారం ఆ, అంత మగ పిల్లలదే ఉన్నదా? మాకెందుకు చెప్పాలి మరి ఇట్లాంటివి లైన్లు గీన్లు అని? ఆ? రా ఎనిమిది ఆవు ఇచ్చి వచ్చి ఇచ్చినందుకు వచ్చినాం ఆవు, లేకపోతే ఎందుకు మేము పని చేసుకునేటోళ్ళం.
ఇవాళ సెలవు అని వచ్చినాం ఇక్కడ, మళ్ళీ రేపు పని ఉంటది మాకు, రాని కాదు అస్సలు అవుతుందా?
అయినా మగపిల్లలు.
అన్న, నా పేరు సంగమేశ్వర్. ఈ శ్రీ అంబికాదేవి గ్యాస్ ఏజెన్సీ వికారాబాద్ డిస్టిక్లో సరౌండింగ్ ఎక్కడైతే ఏజెన్సీలు విలేజెస్ ఉన్నాయో అక్కడ మొత్తం మన కనెక్షన్సే ఉన్నాయి. ఈ కస్టమర్స్కి కూడా ఏ పబ్లిక్కి కూడా మనం ఎక్కడ కూడా చెప్పలేము. మనం ఏమని twenty eight December last date అని చెప్పేసి, thirty first December last date అని చెప్పేసి కస్టమర్లు వాళ్ళంతటి వాళ్ళు ఇష్యూ చేసుకున్నటువంటి పుకార్లు తప్ప లాస్ట్ డేట్ అనేది ఏజెన్సీ కానీ లేకపోతే ఎక్కడ కూడా సెంట్రల్ నుంచి అయినా సరే ఎక్కడ కూడా ఇష్యూ చేయడం జరగలేదు. ఏ పేపర్ స్టేట్మెంట్ కూడా రాలేదు. ఇది వాళ్ళంతటి వాళ్ళు సృష్టించుకున్నటువంటి పుకార్లు ఇదంతా. ఈ మా సైడ్ నుంచి ఏజెన్సీ తరపు నుంచి ఊళ్ళల్లో సర్పంచ్లకి చెప్పి అంగన్వాడీ సెంటర్లకి చెప్పి మొత్తం చాటింపు చేసేసి అట్లా స్టార్ట్ చేయబోతున్నాం. కానీ కస్టమర్లు మాత్రమే దానికి ఒక టైం లిమిట్ అని ఉందని చెప్పేసి లోకల్ వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళు అందరు కలిసి రావడం జరుగుతున్నది. ఇదంతా రావాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఊళ్ళోకి ఏదైతే ఉన్నదో ఊళ్ళోకి పంపించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. డెలివరీ బాయ్సే చేస్తారు, లేదంటే సపరేట్ వాళ్ళ కోసం సపరేట్ ఎంప్లాయీస్ని కూడా పెడుతున్నాం. త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈచ్ ఈచ్ అండ్ ఎవ్రీ విలేజ్కి వెళ్తారు, ఈచ్ అండ్ ఎవ్రీ విలేజ్లో కూడా చేస్తారు. అప్పటిలోపు ఈ అపోహలన్నీ నమ్మి కస్టమర్లు ఇక్కడ రావడం లైన్లో నిలవడం జరుగుతున్నది. అలా కాకుండా ఊర్ల వద్దకే ఇంటి వద్దకే వచ్చి ఈకేవైసీ చేయడం అనేది జరుగుతుంది. అంతకుమించి వీళ్ళు నమ్మి వీళ్ళు ఇక్కడ వచ్చి ఇలా లైన్లో నిలవడం గంటల తరబడి చేయాల్సిన అవసరం లేదు. ఎలాగో దీనికి టైం ఉంది కాబట్టి వాళ్ళని సహకరించగలరని చెప్పేసి మా ఏజెన్సీ తరపు నుంచి అందరికీ ఆల్రెడీ చెప్తున్నాము. ఇది ఆల్రెడీ కంటిన్యూ ప్రాసెస్ అని కూడా చెప్తున్నాం వాళ్ళకి.